ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో బీఆర్ఎస్ బహిరంగ సభ. పది లక్షల జన సమీకరణ టార్గెట్ ఫిక్స్ చేసిన కేసీఆర్. జన సమీకరణతో సత్తా నిరూపించుకోవాలన్న గులాబీ బాస్. గులాబీ పార్టీ రజతోత్సవ సంబురాలకు సిద్ధమవుతోంది. పార్టీ ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది. ఎర్రవల్లి ఫామ్ హౌజ్లో జిల్లాల వారీగా నిర్వహించిన సన్నాహక సమావేశాల్లో లీడర్లకు దిశానిర్దేశం చేసిన కేసీఆర్ పది లక్షల మందితో రజతోత్సవ సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని ఆర్డర్ పాస్ చేశారట. అధికారంలో లేకపోయినా భారీ జన సమీకరణతో కనీవినీ ఎరుగని రీతిలో బహిరంగ సభను నిర్వహించి పార్టీ సత్తా ఏంటో నిరూపించాలని చెప్పారట కేసీఆర్. దీంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా జిల్లా పర్యటనలు చేసి మరీ ఓరుగల్లు సభకు సన్నాహాలు చేస్తున్నారు. మరోవైపు హరీష్ రావు, కవిత సైతం రంగంలోకి దిగారు. ఇంతవరకు బాగానే ఉన్న వరంగల్ సభకు జన సమీకరణపైనే పార్టీ వర్గాల నుంచి అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. ఒక్కో నియోజకవర్గం నుంచి పదివేల మంది జనాన్ని తరలించేలా ప్లాన్ చేస్తున్నారట. అయితే కనీసం మూడు వేల నుంచి ఐదు వేల మందిని తరలించడం కూడా కష్టమేననే టాక్ వినిపిస్తోందట. అలా ఒక్కో నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని తరలించినా పది నియోజకవర్గాలకు ఐదు లక్షల మందే అవుతారు. కానీ కేసీఆర్ టార్గెట్ ఫిక్స్ చేసింది పది లక్షల జన సమీకరణ. మరి అంతమందిని వరంగల్ సభకు ఎలా తరలించాలి అనేది అర్థం కాక తలలు పట్టుకుంటున్నారట గులాబీ పార్టీ నేతలు. అందులోనూ మెజారిటీ ఎమ్మెల్యేలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఉన్నారని, హైదరాబాద్ నుంచి జనాన్ని తరలించడం సాధ్యం కాదని సిటీ ఎమ్మెల్యేలు ఇంటర్నల్గా చెప్తున్నారట. అసలే సమ్మర్ సీజన్ కావడంతో గ్రామీణ ప్రాంతాల నుంచి సైతం జనాన్ని తరలించడం అంత ఈజీ కాదని అంటున్నారట. అయితే ఏ గ్రామం నుంచి ఎంతమంది వస్తారో ఇప్పట్నుంచే లెక్కలు వేసుకుని వచ్చేవాళ్లు చేజారిపోకుండా సభకు తీసుకువచ్చేందుకు కసరత్తు చేస్తున్నారట గులాబీ లీడర్లు. పది లక్షల మందితో వరంగల్ సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని టార్గెట్ ఫిక్స్ చేసిన కేసీఆర్ జన సమీకరణ బట్టే నియోజకవర్గాల్లో నాయకుల సత్తా ఏంటో తెలుస్తుందని చెప్తున్నారట.
రాబోయే రోజుల్లో పార్టీ పదవులు, ఎన్నికల్లో టికెట్లు, మళ్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టుల వంటి వాటిని పరిగణలోనికి తీసుకుంటామని పరోక్షంగా స్పష్టం చేస్తున్నారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అందుకే వరంగల్ సిల్వర్ జూబ్లీ సభకు భారీ ఎత్తున జనాన్ని తరలించి తమ సత్తా చాటుకోవాలని నేతలు ప్రయత్నిస్తున్నారట. మరి గులాబీ బాస్ కేసీఆర్ ఇచ్చిన టార్గెట్ను పార్టీ నేతలు రీచ్ అవుతారా లేదా అన్నది తెలియాలి అంటే ఈ నెల ఇరవై ఏడు వరకు ఆగాల్సిందే.